అందరికీ నమస్కారం. నేను మీ నాగలక్ష్మి, మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్, పల్నాడు జిల్లా చిలకలూరిపేట. 35వ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న టాపిక్ మీద అవగాహన కల్పిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఆ టాపిక్ వచ్చేసి, అండర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు గనక డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే ఎటువంటి శిక్షలు ఉంటాయి, దానివల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి అనే విషయం మీద మీకు అవగాహన కల్పిద్దాం అనుకుంటున్నాను. అండర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవ్ చేయకూడదండి రహదారుల మీద ఏ వెహికల్ని కూడా. Under age in the sense 18 below. ఎట్టి పరిస్థితుల్లో వారు కనుక సహకరిస్తారు, ఎవరైతే తల్లిదండ్రులు సహకరిస్తారో వాళ్ళు వెహికల్స్ ఇచ్చి వారికి శిక్ష ఉంటుందండి. ఆ శిక్ష మోటార్ వాహన చట్ట ప్రకారం under section 199 of A ప్రకారం 25,000 జరిమానా, అలాగే 3 సంవత్సరాల కారాగార శిక్ష ఉండే అవకాశం ఉందండి. సో జాగ్రత్తగా ఉండండి. అండర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ ఇవ్వకండి, తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి. సో ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం తెలుసుకోవాలి, ఆచరించండి, పాటించండి, చట్టాలని అవగాహన చేసుకోండి. Thank you so much.